అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూలై ఒకటో తారీఖున మంగళవారం రోజున మేషరాశి వారికి వణుకు పుట్టించే నిజాలు తెలుస్తాయి. మేషరాశి వారికి ఎలాంటి వణుకు పుట్టించే నిజాలు తెలుస్తాయి? మేషరాశి వారికి జూలై ఒకటో తారీఖున ఎలాంటి ఫలితాలు? అలాగే మేషరాశి వారు జూలై ఒకటో తారీఖున ఏ పదార్థాన్ని తినడం వల్ల కూడా నెల మొత్తం కూడా కలిసి వచ్చి డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క లక్షణాలు గుణగణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పుడు కూడా చాలా ధైర్యంగా ఉంటారు. ధైర్య సాహసాలలో ఈ మేషరాశి వారికి పెట్టిందే పేరు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు చాలా అంటే చాలా ధైర్యవంతులు, మంచి సుగుణాలు కలిగినటువంటి వ్యక్తులు. వీరి యొక్క జాతకం ఎలా ఉంటుంది అంటే గనక వీరికి జీవితంలో ఉన్నటువంటి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వీరు మాత్రం ఏ కష్టానికి కూడా అసలు కూడా లొంగరు. ఎన్ని కష్టాలు ఎదు ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వీరు మాత్రం అసలు కూడా భయపడరు అని కూడా చెప్పుకోవచ్చు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే అసలు భయపడే వ్యక్తిత్వమే కాదు ఈ రాశి వారిది. వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలాగే వీరు అతి చిన్న వయసు నుంచే కూడా చాలా వరకు కూడా కష్టాలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి కష్టం విలువ, డబ్బు విలువ చాలా ఎక్కువగా కూడా తెలుస్తాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే సమస్యలు ఎక్కువగా ఉంటాయి, సంతోషాలు తక్కువగా ఉంటాయి. ఎక్కువగా కష్టపడితేనే ప్రతిఫలం అనేది ఎంత చేసినా కూడా కొన్నిసార్లు ఏది చేయడని కూడా నిందలు కూడా మోయాల్సి వస్తుంది. అలాంటి ఎంత సంపాదించినా కూడా అలా అత్యవసరానికి మాత్రమే డబ్బు అనేది చేతిలో నిలబడదు. అత్యవసరానికి డబ్బు అనేది చేతికి అందదు కూడా.
ఇక ఈ మేషరాశి వారికి అంటే అనుభవం ఎక్కువగా ఉంటుంది. వీరి వయసు చిన్నదైనా సరే అనుభవం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కుటుంబ పరిస్థితుల వలన అతి చిన్న వయసు నుంచే కూడా కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఎదుర్కోవడం వలన వీరికి జీవితం పట్ల కూడా అవగాహన, అనుభవం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా శని సంచారం వలన ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇది వరకు కొన్ని సమస్యలు అనేటివి ఉండేటివి. జాతకంలోనే కొన్ని రకాల అంటే గ్రహాలు అనుకూలించకపోవడం వలన సమాజంలో వీరికి ఉన్నటువంటి పేరు, ప్రతిష్ట, పరువు కొంచెం తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు వీరికి డబ్బులు సంపాదించడానికి వారికి తగినటువంటి అవకాశాలు ఈ సమయంలో లభిస్తాయి. అంటే ఇది వరకు మీరు అనుభవించిన కష్టాలు, సమస్యలు తొలగిపోయి ఈ సమయం అంటే జూలై నెలలో వీరికి అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. పాత కొత్త పెట్టుబడుల ద్వారా కూడా డబ్బు సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పనిలో కొత్త బాధ్యతలను కూడా స్వీకరించవచ్చు. గుర్తింపు కూడా పొందవచ్చు. ఈ నెలలో వారి ప్రేమ జీవితం శాంతి, ఆనందంగా ఉంటుంది. తన భాగస్వామితో వీరు చాలా అంటే నాణ్యమైన సమయాన్ని కూడా గడుపుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఈ రాశిలో జన్మించిన వారికి అద్భుతమైన ప్రయోజనాలు కూడా లభించబోతున్నాయి. ప్రధానంగా కూడా గ్రహాల కలయిక కారణంగా ఈ రాశి వ్యక్తులకి వైవాహిక జీవితం ప్రశాంతంగా కూడా సంతోషంగా ఉంటుంది. తమ పనిలో కూడా పురోగతి అవకాశాలు కూడా పొందుతారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొందుతారు. జీ ఈ యొక్క జూలై ఒకటో తారీఖున ఉత్సాహంగా ఉంటారు. వివిధ కార్యక్రమాలు కూడా హాజరు కూడా అవుతారని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఈ నెలలో ప్రయోజనాలు పొందాలి అని అనుకుంటే కనుక లిస్టులో వీరికి మేషరాశి వారు కూడా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ప్రయా ప్రయోజనాలు పొందేటువంటి లిస్టులో ఈ యొక్క మేషరాశి వారు ఉన్నారు. కానీ వీరికి జాతక రీత్యా కూడా బాగుంది. వీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. పరిస్థితి కూడా గణనీయంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి వివిధ ఒప్పందాల నుండి లాభాలు కూడా పొందుతారు. కొన్ని కొత్త వస్తువులను కూడా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల నుండి కూడా కొన్ని శుభవార్తలు వింటూ ఉంటారు, అందుకోవచ్చు. అలానే వీరు ఈ సమయంలో కొంతమంది అంటే పెద్దవారి యొక్క ఆశీస్సులతో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. దైవ అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. పెద్ద లాభాలను కూడా పొందవచ్చు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అనుకున్నది సాధిస్తారు. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. గ్రహాల యొక్క అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి. నూతనంగా వీరు ఏ పని మొదలుపెట్టినా సరే అది హండ్రెడ్ పర్సెంట్ కూడా విజయాన్ని అయితే ఇస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు.
విజయవంతమైనటువంటి జాతకాన్ని పొందాలి అనుకున్నా సరే మీ యొక్క జాతకంలో అలాగే మీ యొక్క ధైర్యవంతులు ఇదివరకు ఏదైతే అనుకొని ఉన్నారో అది సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అంటే ఇదివరకు మీరు ఏదైనా సరే ఆలోచన సరే ఒక కోరిక సరే కానీ పెట్టుకొని ఉన్నట్లయితే అది ఈ సమయంలో నెరవేరుతుంది. వీరికి ఈ సమయంలో ఇలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా గ్రహాలు వీరికి ఎప్పుడూ కూడా అనుకూలంగానే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. వీరి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి వీరికి జాతకరీత్యా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క జాతకరీత్యా వీరికి బాగా కలిసి వస్తుంది. కానీ మీకు జాతకరీత్యా కలిసి వచ్చినా సరే, బిజినెస్ పరంగా కలిసి వచ్చినా మీకు మీ చుట్టుప్రక్కల ఉండేటువంటి వ్యక్తుల వల్లే మీకు అన్ అనేక రకాల కష్టాలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. అనేక రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. జాతకాలు ఎన్ని కలిసినా సరే మీకు కొంతమంది దుష్టుల వలన మీ యొక్క జాతకంలో కొంతమంది దుష్ట దుష్టులు ఉంటారు. దుష్ట శక్తుల కంటే కూడా వారు చాలా ప్రమాదం. ఎందుకంటే కూడా ఎదుటి వ్యక్తులు ఎదుగుతూ ఉంటే కూడా చూసి ఓర్వలేర్చుకున్నటువంటి ప్రభావం అంటే చెడు ప్రభావం అనేది వీరిపైన పడుతూ ఉంటుంది. ఆ ప్రభావం వలన మీరు అనుకున్నది అనుకున్న సమయానికి సాధించలేకపోతూ ఉంటారు. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఎక్కడ కూడా ఉండవు. అంటే ఆ వ్యక్తుల వలన అలాంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉండాలి. అలానే మీరు వాటిని నమ్మి మీ స్నేహితులుగా వారిని నమ్మి మీ యొక్క రహస్యాలను ఎవరైనా చెబితే గనక వాటికి ఒకటికి రెండు సార్లు గుర్తించి ఇంకొకరితో కూడా వాటిని చెప్పడం వల్ల మీరు భయాందోళనకి గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. మిమ్మల్ని భయపెట్టడానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. దానివల్ల మీరు వణికే ప్రభావాలు కూడా ఉన్నాయి, వణికేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. అన్నిటికంటే కూడా ముఖ్యంగా మీరు ఏది కూడా అంటే ఎక్కువ సీరియస్గా తీసుకోకూడదు. ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది అన్నట్టుగా ఉండాలి తప్ప దేనిని కూడా సీరియస్గా తీసుకోకూడదు. ముఖ్యంగా ఇలాంటి వణుకు పుట్టించేటువంటి వ్యక్తులు మీ చుట్టూరా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. అలానే జూలై ఒకటో తారీఖు కనుక మేషరాశి వారు దానిమ్మ గింజలు అంటే లక్ష్మీప్రదమైనటువంటివి కనుక ఆ దానిమ్మ గింజలను తీసి ఒక బౌల్లో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తర్వాత ఆ యొక్క దానిమ్మ గింజలను కానీ వీరు నమస్కరించుకొని తింటే గనక నెల మొత్తం కూడా జూన్ జూలై నెల మొత్తం కూడా వీరికి కలిసి వస్తుంది. జూలై ఒకటో తారీఖు మంగళవారం రోజు ఇలా చేస్తే మేషరాశి వారికి తప్పకుండా కూడా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనేది ఎటువంటి అంశాలన్నీ కూడా అలాగే మేషరాశి వారికి సమస్యలు తొలగించుకోవాలి, ఎలా పరిష్కరించుకోవాలి అనేది కూడా మీరు చాలా కూడా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మేషరాశి వారి వ్యక్తులకైతే సమాజంలో అన్ మంచి గుర్తింపు అయితే లభించిందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమైన విషయాలు ఏమిటంటే ఈ మేషరాశి వారు మీరు ఖచ్చితంగా కూడా గుర్తుంచుకోవాలి. మీకు ఎంతైతే మంచి జరుగుతున్నప్పటికీ కూడాను సహజంగానే నలుగురి దృష్టి మీ మీద పడుతుంది. దీన్నే మనం నరదిష్టి అంటాం. దీని ప్రభావం వల్లనే మీకు తెలియకుండానే బద్ధకం ఆవాహించడం, ఏది కూడా పని చేయాలని అశ్రద్ధ అనిపించడం, మనసులో చిరాకు, ఇంకా ఏకాగ్రత లోపించడం వంటివి జరగవచ్చు. ఇలాంటివి నరదిష్టి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు కూడా సాయంత్రం సమయంలో కల్లుప్పును తీసుకొని మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకొని ఆ ఉప్పుని నీటిలో వేసుకొని కరిగించి బయటకు పడేయండి. కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల మీ నుంచి కొంచెం నరదిష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి మనిషికి కూడా నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా చేసుకొని ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.